శుభోదయము. నేడు మహిళా దినోత్సవ సందర్భంగా మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక గ్యాస్ బండ. పనిచేస్తున్నంతసేపు తెలెత్తకుండా ఇంటిని శుభ్రం చేస్తూ గిన్నెలు కడుక్కుంటూ ఒక అరగంటలో ఎడాపెడా చీపుని తిరిగేసి గిరాటా వేసి వెళ్ళిపోయి ఇతర పని మనుషుల్లాగా కాకుండా అత్యంత శుభ్రంగా ఇంటిని సవరించి వెళ్ళే పుష్పమ్మ. ఈ కళ్ళెత్తి కూడా చూడని పుష్పమ్మ ఈరోజు ఎందుకో పనిలోకి 7 గంటలకు వచ్చి 9 వరకు పనులు చేస్తున్నంతసేపు నేను ఎక్కడ ఉంటే అక్కడ తచ్చాడుతూ నా వైపు చూస్తుంది. కళ్ళల్లో ఏవో సైగలు, భాషలు, నీటి చారులు. నేను పుష్పమ్మకు కప్పులో టీ, ప్లేట్లో 4 ఇడ్లీ, పల్లీ పచ్చడి వేసి అరటిపండు మిగలబడుతున్నాయని చెప్పి ఆ పళ్ళెంలో పెట్టించాను. తర్వాత ఆమె వెళ్తుంటే తలుపేసుకుందాం అనుకునేలోగే నేనే అన్నాను, ఏంటి పుష్పమ్మ అంటూ. అమ్మ నాకు కొంచెం అన్నం పప్పు ఇస్తారా అన్నది. ఆశ్చర్యంగా నేను చూశాను. ఎందుకు, ఏమైంది అన్నట్టుగా. గ్యాస్ బండి అయిపోయింది, 2 రోజులు బట్టి గ్యాస్ బండి రాలేదమ్మా, వంట ఏమీ వండుకోలేదు, గ్యాస్ లేదు. తప్పు చేసిన దానిలా నేల చూపులు, మాటల్లో గరుకు, కళ్ళల్లో జీరా. దాందే ముందు పుష్పమ్మ, ఉండు ఇస్తాను అని చెప్పి గిన్నె నిండా రైస్ కుక్కర్లో ఉడికిన అన్నము, మామిడికాయ పప్పు, ఆలుగడ్డ కూర, ఒక గుడ్డు, మరో 2 అరటిపళ్ళు ఎక్స్ట్రా వేసి ఇచ్చి, సాయంత్రం ఇటువైపురా రాత్రికి భోజనం కట్టిస్తాను, రేపు కూడా ఎక్కువగా అన్నం అవి వేస్తానులే అని అన్నాను. అంతలో సడన్గా నాకు గుర్తొచ్చింది, ఆమె సొంత కొడుకు మెకానిక్, 10 చదివిన కోడలు, చిన్న తరగతులు చదివే మనవలు ఉన్నారు, ఇంటి పక్కనే ఉన్నారు. ఇదేంటి వాళ్ళు చేయలేదా, లేకపోతే వాళ్ళు లేరా, ఎక్కడికన్నా వెళ్ళారా ఊరు కానీ? వెంటనే అన్నాను, మీ కొడుకు కోడలు లేరా అన్నాను. ఎందుకు లేరమ్మా, అందరూ ఉన్నారు, గ్యాస్ బండలు వారికి ఉన్నాయి, లేనిది తల్లి అత్త మీద అభిమానం మాత్రమే. మరి వాళ్ళు వండుకునే భోజనం నీకు పెట్టలేరా? నా మాట పూర్తి చేయకుండానే వాళ్ళ భోజనంలో మటన్ కర్రీలు, బగారా అన్నాలు, దాల్చా కూడా ఉన్నాయమ్మా. నా కొడుకు అత్తమామలు 3 దినాల నుండి పని మీద పట్టం వచ్చి వీరి దగ్గరే ఉన్నారు, కష్టమైపోతుందంట ఇంతమందికి వంట చేయటము, అందుకే నాకు టీ టిఫిను భోజనం వండటం కష్టమైపోయిందని నిలదీసి చెప్పారమ్మా. ఉదయాన్నే టీ కొట్టుకెళ్ళి టీ తాగుతున్నాను, పనిలోకి రాగానే నువ్వెలాగో టీ టిఫిన్ ఇస్తావు కదా, మధ్యాహ్నం అన్నం పప్పులకు కష్టమైపోతుంది, అందుకనే నీవు అడిగితే కాదనవు, అందుకనే తడబడిపోతూ కళ్ళల్లో కన్నీళ్లతో నిండినట్టు కళ్ళు తుడుచుకొని నేను ఇచ్చినటువంటి భోజనము సంచిలో సర్దుకొని వెళ్ళిపోతుంటే నేను చెప్పాను, పర్వాలేదు, సాయంత్రం వచ్చి రాత్రి భోజనం పట్టుకెళ్ళు, గ్యాస్ వచ్చేంత వరకు నేను ఎక్స్ట్రాగా అన్నము కూరలు వండేస్తాను, నువ్వేం దిగులు పడకు, నీవు బాధపడకు ఓదార్పుగా చెప్పి పుష్పమ్మ వెళ్ళిపోయినాక కళ్ళ ముందు మెకానిక్ కొడుకు, సొంత ఇంటి కొడుకు, సొంత ఇంటికి సొంత కొడుకు, నైటీలు డ్రెస్సులు వేసి టకటకా తిప్పుకొని తిరిగే పది చదివిన కోడలు, కొంగు విప్పి ఎప్పుడంటే అప్పుడు అవ్వ దగ్గర డబ్బులు చటుక్కుని తీసుకుని పరారయ్యే మనవలు, ఎప్పుడంటే అప్పుడు బఠానీలని బిస్కెట్లని అన్నింటికీ డబ్బులు ఒలుచుకుపోయే పిల్లలు, పండగలని పబ్బాలకు అవి ఇవి కొనిచ్చే అమ్మమ్మను, తల్లిని, అత్తను ఎగరేసి బంతి ఆట ఆడటం చూస్తే ఎంతో ఎంతో ఆశ్చర్యము, బాధ, మరింకెంతో విచారము కలిగాయి. తన వరకు వస్తే ఇలాంటి భేదాలు చూపకూడదని పుష్పమ్మ కొడుకు కోడలిలో దయ జాలి అత్త ఎడల కలగాలని అనుకుంటూ నా మనసును కూడా అంతర్మథనం చేసుకోసాగాను. సెలవు మరి. MPL times channel.